Welcome to TV Swathi fact. మీ సత్యనారాయణ. మనం ఈరోజు చెప్పుకోబోయే విషయం ఏమిటంటే, గుండెపోటుకు గురి కావడానికి చాలా రోజుల ముందు నుంచే పలు లక్షణాలు వెలువడతాయి అనేటటువంటి విషయం ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. శరీరంలో జరిగే మార్పులే దీనికి కారణమంటున్న ఆరోగ్య నిపుణులు. దీనికి సంబంధించి కళ్ళల్లో ఏర్పడే లక్షణాలపై పలు సూచనలు చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. అది ఎలాగా, ఏంటి, ఏ విధమైనటువంటి లక్షణాలు ఏర్పడతాయి అన్నది మనం చెప్పుకున్నాం. మారిన జీవనశైలి, ఊబకాయం, షుగరు, అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ వంటివి గుండెపోటుకు దారి తీస్తూ ఉంటాయి. దీనికి సంబంధించి మన శరీరంలో కొన్ని రోజుల ముందే ఆ సమస్యలు మొదలవుతాయి. వాటికి సంబంధించి కొన్ని రకాల లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు రోజులే కాదు, నెలల ముందు నుంచే గుండెపోటుకు సంబంధించిన లక్షణాలు కనిపించడం మొదలవుతుంది వైద్య నిపుణులు చెబుతున్నారు. అందులో భాగంగా కళ్ళల్లో కనిపించే మార్పులపై పలు సూచనలు చేస్తున్నారు. వీటిని గుర్తించి జాగ్రత్త పడటం ద్వారా గుండెపోటు ముప్పును తప్పించుకోవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. గుండెపోటుకు సంబంధించి కళ్ళల్లో ముందుగానే కనిపించే లక్షణాలు ఎటువంటియో నిపుణులు చెప్తున్నారు. కళ్ళ రంగులో మార్పులు, కనుగుడ్లు పసుపు లేదా నారింజ రంగులోకి మారి కనిపిస్తుంటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ LDL స్థాయి బాగా పెరిగిపోయిందని అర్థమని నిపుణులు చెప్తున్నారు. రక్తనాళాల్లో చెడు కొలెస్ట్రాల్ అడ్డుపడుతుండటం కూడా దీనికి కారణమని వివరిస్తున్నారు. ఇది త్వరగానే గుండెపోటుకు దారితీసే అవకాశం ఎక్కువని స్పష్టం చేస్తున్నారు. రక్తనాళాలు ఉబ్బి కనిపించడం, కళ్ళల్లో రక్తనాళాలు ఎరుపెక్కి కనిపించడం శరీరంలో రక్తపోటు తీవ్ర స్థాయికి చేరిందనే దానికి సూచికని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో తీవ్ర అలసట, నీరసం వంటివి కూడా ఉంటాయని వివరిస్తున్నారు. ఇవి గుండెపోటుకు ముందస్తు లక్షణాలని పేర్కొంటున్నారు. అలాగే కళ్ళ చుట్టూ వాపు, తరచూ కళ్ళ చుట్టూ వాపు రావడం, కళ్ళు ఉబ్బిపోయి ఉండటం వంటివి శరీరంలో ద్రవాల సమతుల్యత దెబ్బతిన్నదనే దానికి గుర్తని నిపుణులు చెబుతున్నారు. ఇది కూడా గుండెపోటుకు దారితీసే అవకాశాలు ఎక్కువని వివరిస్తున్నారు. కళ్ళ లోపల భాగంలో నొప్పి, కారణమేది లేకుండా కళ్ళ లోపల భాగంలో తరచూ నొప్పి వస్తుండటం కూడా గుండెపోటుకు ముందస్తు సూచికని వైద్య నిపుణులు చెబుతున్నారు. రక్తనాళాల్లో రక్తం సరఫరా తగ్గిపోయి తగిన స్థాయిలో జరగకపోవడమే దీనికి కారణమని పేర్కొంటున్నారు. తరచూ తీవ్ర తలనొప్పి, పెద్దగా కారణమేదీ లేకుండానే తరచుగా తీవ్రమైన తలనొప్పి రావడం గుండె రక్త సరఫరా వ్యవస్థలకు సంబంధించిన సమస్య అయి ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో కంటి చూపు కూడా దెబ్బతింటూ ఉంటుందని వివరిస్తున్నారు.
ఈ అంశాలు గుర్తు ఉంచుకోండి. గుండెపోటు అనేది అత్యంత తీవ్రమైన ప్రాణాంతకరమైన సమస్య. పైన చెప్పిన లక్షణాలు ఏవి కూడా కనిపించకుండా గుండె పోటు వచ్చే అవకాశాలు ఉంటుంది. అంతేకాకుండా పైన చెప్పిన లక్షణాలు కనిపిస్తుంటే ఖచ్చితంగా గుండెపోటు వస్తుందని చెప్పలేమని, ఇతర అనారోగ్య సమస్యలు కూడా అయి ఉండవచ్చునని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అయితే ఈ లక్షణాలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దని, వీలైనంత త్వరగా వైద్యులను సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవాలని సూచిస్తున్నారు. ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.